ముందుగా మేషరాశి వారిని పరిశీలించినట్టయితే గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని వక్రి అయి షష్ఠంలో ఉన్నాడు. కాబట్టి అనుకూలత ప్రతికూలత మధ్య డోలాయమాన స్థితిలో ఉంటారు ఈ రాశివారు ఈ వారం అంతా. అశ్విని నక్షత్ర జాతకులు బదిలీ అవుతుందా కాదా, అయితే ఏమిటి, కాకపోతే ఏం చేయాలి అనే ఆ డోలాయమాన స్థితిలో ఉంటారు. భరణి నక్షత్రం వాళ్ళు ఇల్లు అమ్మకం అవుతుందా, స్థలాన్ని అమ్మితే తగినటువంటి మూల్యం వస్తుందా అనే డోలాయమాన స్థితిలో వీళ్ళుంటారు. కృత్తికా నక్షత్ర జాతకులు తమ సంతానానికి వివాహం దాదాపు అక్కడి దాకా వచ్చింది, అవుతుందా కాదా అనే డోలాయమాన స్థితిలో ఉంటారు. మొత్తానికి ఈ వారం ఈ రాశివారు స్థిరమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోలేని పరిస్థితిలో అనుకూలత ప్రతికూల మధ్య ఊగుతూ ఉంటారు. దైవపరంగా చూస్తే సుందరకాండ పారాయణం లాభకరం. నిజమైనటువంటి పేదరికంతో బాధపడుతున్న వారు ఎవరో గమనించి వారి ఇంటికి వెళ్ళి స్వయంగా వస్త్ర దానాన్ని చేయడం చాలా మంచిది. ఈ రాశివారు ఈ వారంలో ఏ విధమైన పెట్టుబడిని ఎక్కడా పెట్టకపోవడం చాలా చాలా మంచిది.